Hi friends, నమస్తే. Welcome back to మా ఇంటి రుచులు. ఇవాళ మన ఛానల్లో మిక్స్డ్ నాన్ వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఒకసారి నేనైతే రెస్టారెంట్లో టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ బిర్యానీ ఫుడీస్కి, చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని ఫాలో చేసి, లైక్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గిన్నె పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్, 3 స్పూన్స్ నెయ్యి వేసి బాగా వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 4 బిర్యానీ ఆకు, 4 స్టార్ పువ్వు, 4 మరాఠీ మొగ్గలు, 2 నల్ల ఇలాచి, 4 ఇలాచి, కొంచెం అనాస పువ్వు, 1 స్పూన్ షాజీరా, 10 మిరియాలు, 10 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క వేసి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే కట్ చేసిన పచ్చిమిరపకాయలు 2, కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు ఆనియన్స్ వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వేగుతున్నప్పుడే 1.5 స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా వేగుతాయి. ఇవి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను గసగసాల పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేశాను. 2 స్పూన్స్ గసగసాల పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఈ గసగసాల పేస్ట్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మనకి కమ్మగా స్మెల్ తెలుస్తుంది. ఇప్పుడైతే నేను ఇందులో పావు కేజీ వరకు రొయ్యల్ని, ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని వేసుకోవాలి. ఈ చికెన్కి రొయ్యలకి మనం వేసిన ఉప్పు, కారం, ఈ మసాలాలన్నీ పట్టేలా బాగా కలుపుకోవాలి. కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేస్తే ఆ వాటర్ అనేది కొంచెం సెపరేట్ అవుతుంది. చూసారుగా, ఇప్పుడు కొంచెం సెపరేట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో 2 స్పూన్స్ రెడ్ మిర్చి, 2 స్పూన్స్ కారం వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే వాటర్ అనేది పూర్తిగా సెపరేట్ అయిపోతుంది. చూసారా, వాటర్ చాలా వరకు సెపరేట్ అయింది కదా. ఇందులోనే మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 spoon jeera powder, half spoon biryani masala, half spoon garam masala వేసి బాగా కలిపేసుకోవాలి.
1 మినిట్ మూత పెట్టి ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగును మనం ముందు స్పూన్తో కలిపేసైనా వేసుకోవచ్చు, లేదా ఇలా గడ్డలుగా పెరుగు వేసుకుని ఆ కర్రీలో చిన్న చిన్న గడ్డలు లేకుండా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం స్పూన్తో ముందు దాన్ని బీట్ చేసైనా వేసుకోవచ్చు. చూసారు, రొయ్య అనేది చాలా గట్టిగా ఉడికిపోయింది కదా. మన కర్రీ కూడా చాలా ఎక్కువగా రెడీ అయినట్టు అయింది. మొత్తం ఇందులో వాటర్ అంతా వచ్చేసింది, కర్రీలో సెపరేట్ అయిపోయింది ఇది. ఇందులో మనం ముందుగా ఒక గంట ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసాను. మీరైతే మామూలు రైస్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి ఆ బియ్యానికి మసాలాలు, ఆయిల్, ఉప్పు అన్నీ పట్టేలా బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి వదిలేయాలి. మనం వేసిన అరోమాస్ అన్నీ బియ్యానికి పట్టడం వల్ల, బియ్యం కొంచెం హీట్ ఎక్కడం వల్ల బియ్యం అనేవి ముక్కలు అయిపోకుండా సమానంగా ఉడుకుతుంది రైస్. ఇప్పుడు మనం దీనికి వాటర్ పోసుకుందాం. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. అలాగే 4 గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ చూసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఉడికాక చూసుకోవడానికి అడ్జస్ట్ అవ్వదు కాబట్టి ఇలా వాటర్ మరుగుతుండగానే చూసుకుని సరిపోయినంత వేసుకోవాలి. నాకైతే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ పట్టింది. మూత పెట్టేసుకుంటే ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయింది. నాన్ వెజ్ లవర్స్కి ఈ బిర్యానీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. ఈ బిర్యానీ రైతాతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.